Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు మీకు కోడిగుడ్డు పొరుటు చేసి చూపిస్తాను. రైస్కైనా చపాతీకైనా సింపుల్గా చేసుకోవచ్చండి. ఉదయాన్నే హడావిడి లేకుండా ఎలా చేశానో మీకు చూపిస్తాను. మనకి క్యారేజీ కట్టేటప్పుడు పిల్లలకి లంచ్ బాక్సులకి కానీ ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా టేస్టీగా తింటారండి. చూడండి, ఇలా గుడ్డు ఎక్కువగా ఉండేలా చేసి చూపిస్తాను. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా నేను ఒక 4 గుడ్లతో చేస్తున్నానండి. చూడండి, ఇవి మనం రెడీగా పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇది కాస్త వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి కదా. లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నిదానంగా వేగితే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగిపోవాలి. మనకి బాగా కలరు వచ్చేసి మనకి ఆయిల్ బయటకు వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకొని ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి. ఇక ఇప్పుడు మనం గుడ్లు వేసేసుకుందాం. చూడండి, నేను 4 కోడిగుడ్లు ఈ విధంగా వేసేసాను. మనం గుడ్లు వేయగానే మనం పొరుటు అంటే కలిపేస్తూ ఉంటాం కదండి. కలపకుండా అలా ఒక 2 నిమిషాలు వదిలామనుకోండి, మనకి ఎగ్గు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వస్తుంది. చాలామందికి ఎగ్ ఎక్కువగా ఉంటేనే ఇష్టపడతారు కదా. ఇలా చేసి చూడండి, చాలా సింపుల్గా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి గుడ్డు కనిపిస్తూ ఉంటుంది కదా. చూడండి, నేను ఒక 2 నిమిషాల పాటు ఇలా వదిలేసిన తర్వాత సాల్ట్ వేసాను. మనం సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసానండి. చూడండి, కారం వేసేసి దీన్ని కూడా 2 నిమిషాలు అలా వదిలేసానండి. ఆ తర్వాత కలిపాను నిదానంగా. చూడండి, ఈ విధంగా ఇలా కలిపి కూడా మళ్ళీ ఒక 2 నిమిషాలు వదిలేసాను. వదిలేసామనుకోండి, మనకి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వస్తాయి. చూడండి, ఈ విధంగా వదిలేసిన తర్వాత చూడండి, 2 నిమిషాల తర్వాత ఇలాగా నిదానంగా తీసుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇక నేను ఏ మసాలా పొడులు ఏమీ వేయలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది. ఈసారి గుడ్డు పొరుటు చేసినప్పుడు ఇది వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే స్మెల్ కూడా నీసు వాసన రాకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని మరి ఎక్కువగా కలిపేయకుండా స్లోగా అలా అలా కలిపేస్తే సరిపోతుంది. మనకి గుడ్డు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లోకి కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసానండి. చాలా సింపుల్ అండి, ఈజీగా కూడా అయిపోయింది కదా. ఇక మన గుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. రైస్కైనా చపాతీకైనా పిల్లలకి చక్కగా పెట్టచ్చు. పిల్లలు కూడా టేస్టీగా తింటారు. ఉల్లిపాయలు నచ్చని పిల్లలు కూడా ఉంటారు కదా, ఇలా వేయించి పెడితే ఉల్లిపాయలు కనబడకుండా ఉంటాయండి. చూడండి, మంచి కలర్ఫుల్గా వేడివేడిగా చాలా బాగుంది కదా, సింపుల్గా అయిపోయింది. మీరు గుడ్డు పొరుటు చేసేటప్పుడు ఈ విధంగా చేసి చూడండి, గుడ్డు ముక్క కనిపిస్తూ ఉంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.